హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం లేదండి, ఈరోజు మా చిన్న చెల్లెలు కూతురికి బ పుట్టెంటుకలు తీయబోతున్నారండి. అందుకని అక్కడికి వెళ్తున్నాము. అది వెంకటగిరి అండి. వెంకటగిరి అమ్మిడ పక్కన వేరే ఊరు. అక్కడికి వెళ్ళేటప్పటికి అంటే మాది బుచ్చిరెడ్డిపాలెం కదండి, ఇక్కడ నుంచి జొన్నవాడ మీద స్టార్ట్ అవుతున్నామండి. నెల్లూరుకి అయితే వెళ్ళలేదు. నెల్లూరుకి వెళ్ళామంటే లేట్ అయిపోద్ది, అందులో ఇట్టయితే కొంచెం అమ్మిడండి, గూడూరు నుంచి వెళ్ళొచ్చు అని చెప్పి ఇట్టే స్టార్ట్ అయ్యామండి. జొన్నవాడ అంతా దాటుకొని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత నరసింహకొండ వస్తుందండి. నరసింహకొండ అనే ఊర్లో ఉన్నాము. అంటే ఆ గుడి ఉంది కదా, అదే ఊరండి ఇది. చూడండి పక్కనే చూపిస్తాను, అక్కడ ఫ్యాన్లు కూడా తిరుగుతూ ఉంటాయి, అదేనండి. దాని పక్కనే గుడి కూడా. ఇది నరసింహకొండ ఊరండి. నరసింహపురం అని ఏమన్నా అంటారేమో, నాకైతే కరెక్ట్గా తెలీదు. నరసింహకొండ అని మేము అనుకుంటున్నాం. చూడండి ఫ్యాన్లు చూడండి తిరుగుతున్నాయి కదా, దాని పక్కనే గుడి కూడా ఉంటుందండి. దాటుకొని మేము వెనక వైపుకు వచ్చేసామండి. గుడి కొంచెం లోపలికి కొండ ఎక్కాలి కదండి, కొండ ఎక్కితే గుడి దగ్గరికి వెళ్ళొచ్చు. మేము రోడ్డు మీద వచ్చేసాం కాబట్టి లోపలికి వెళ్ళలేదు కాబట్టి అది షూట్ చేయలేకపోయాను. నేను అంటే మా ఫ్యామిలీ, మా చెల్లెలు వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరం కలిసి వెళ్తున్నామండి. ముందే మా అమ్మ వాళ్ళేమో వెళ్ళిపోయి ఉన్నారు. వాళ్ళు ముందే వెళ్ళారు కాబట్టి మేము రెండు ఫ్యామిలీ ఉదయాన్నే వెళ్తున్నామండి. ఇప్పుడు ఉదయం మేము బయలుదేరేటప్పటికి వచ్చి ఆరు అవుతుందండి. మేము అక్కడికి వెళ్ళే లోపల తొమ్మిదిన్నర ఏమో అయింది టైము. తర్వాత పదకొండు గంటల నుంచి ఏమో స్టార్ట్ చేశారండి వాళ్ళు ఎంటుకలు తీసుకోవడం. ఒక త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది, మళ్ళీ రిటర్న్ వచ్చేయాలి కదా. అది అయిపోయిన తర్వాత చూసుకొని భోజనాలు గిజనాలు అన్నీ చేసేసుకొని రిటర్న్ అయిపోవాలి. మళ్ళీ ఇంటికి వస్తే కదండి ఇంకా చాలా పనులు ఉన్నాయి. అందులో ఈరోజు చాలా స్పెషల్స్ కూడా ఉన్నాయి. ఈరోజు మా మాది పెళ్లి రోజు కూడా, ప్లస్ పుట్టెంటికలు తీస్తున్నారు కదా, వాళ్ళ నా వాళ్ళ నాన్నది కూడా బర్త్డే అండి. చూడండి నరసింహపురం దాటినాక పక్కన వేరే ఊర్లన్నీ దాదాపు దాటిపోస్తున్నాం. నరసింహ కొండ వెనకండి ఇదంతా. లొకేషన్ అయితే చాలా బాగుందండి. రీల్స్ కూడా చూ సూపర్ అంటే సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే నరసింహకొండ దాటేసి వచ్చేసాము, పక్కన పల్లెటూరులోకి వచ్చేసామండి. నెక్స్ట్ గూడూరు. ఇంక గూడూరు నుంచి నాకు రూట్ అయితే పెద్దగా తెలియదు. గూడూరు నుంచి మళ్ళీ ఎట్ట వెళ్తారో తెలియదు నాకైతే. నేను ఒక్కసారి ఏమో వెళ్ళానండి, ఇది రెండోసారి. పెద్దగా దూరం అని ఎక్కువసార్లు వెళ్ళలేదు. చిన్న చిన్న ఫంక్షన్లకి అయితే మా ఆయన వెళ్ళొస్తాడు. ఇదేను పెద్ద ఫంక్షన్ అని వెళ్ళ వెళ్ళాల్సి వస్తుంది, అందుకని మేము అందరం కలిసి వెళ్తున్నాము.
దాటొచ్చేసామండి. ఊరు అమ్మిడమ్మిడికి వచ్చేసామండి. అన్నీ దాటుకొని వచ్చాము కదా, ఇక్కడ నుంచి కొంచెం దూరమేను ఇంకో ఊరు స్టార్ట్ అయిపోద్దండి. చూడండి ఎంత పచ్చదనంగా ఎంత బాగుందో లొకేషన్ అయితే. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా ఇటు సైడ్ అంతా ఆ రోడ్లు బాగుంటాయి కానీ ప్లస్ ఇంత పచ్చదనం అయితే ఉండదు. ఎక్కడ చూసినా బిల్డింగ్స్ బిల్డింగ్స్, అసలుకి ఏమంత అనిపించదు. ఇటు దగ్గర అయితే చాలా ఆనందంగా ఉంటుంది కదా ఉండడానికి కానీ, చాలా ప్రశాంతంగా కూడా ఉంది వాతావరణం కూడా. చాలా అంటే చాలా నచ్చింది నాకు బాగా. చూడండి మేము వరకు మధ్యలో మిడిల్లో ఉన్నాము, మా ఆయన ముందు వైపు ఉన్నాడు. మా చెల్లెళ్ళు ఆయన పిల్లలు కొంతమంది, మా harini, దీక్షి, మా చెల్లెలు ఆయన వెనకున్నారండి. నేను, అక్షి, మా ఇంకో చెల్లెలు మధ్యలో ఉన్నామండి. ముందు వైపు మా ఆయన ఉన్నాడండి డ్రైవర్తో పాటు. చూడండి ఇవంతా మామిడి తోపులండి. ఇవన్నీ మామిడికాయలు సీజన్ కాదు కాబట్టి లేనట్టున్నాయి. సీజన్ అయితే మామిడికాయలు బాగా తక్కువకే ఉన్న దొరికేటట్టున్నాయండి ఇక్కడ. ఇదండి మా ఊ మా చెల్లెళ్ళ ఊరికి స్టా స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా ఐదు నిమిషాల్లో చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళాలి. దూరంగా కనిపిస్తుంది కదండి, అది వచ్చి టైల్స్ ఫ్యాక్టరీలు అండి. అవన్నీ అవన్నీ దాటుకొని రావాలి. ఇక్కడ కొంచెం పెద్ద కాలువ కూడా వస్తుందండి. ఈ కాలువ దాటామంటే నెక్స్ట్ వస్తుంది కదా, అదే ఊరండి. చూడండి చాలా పెద్ద కాలువ, కానీ వాటర్ అయితే లేదు. చాలా పెద్దగా ఉందండి కాలువ అయితే. ఇప్పుడు మా చెల్లెలోళ్ళ ఇంటి దగ్గర ఆగుతున్నాము. చూడండి నేరుగా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఐదు నిమిషాల్లో వచ్చేస్తుందండి ఊరు. ఇదైతే స్టార్టింగ్ ఇల్లులండి. ఇంకా ఇక్కడి నుంచి ఇల్లంతా ఊరంతా స్టార్ట్ అయిపోద్ది. ఇదే స్టార్టింగ్ ఫస్ట్. చూడండి ఆవులు కూడా ఉన్నాయి. ఇదంతా ఎక్కువ అడవి ప్రాంతం లాగా అనిపిస్తుందండి. ఇటు సైడ్ ఏమో అడవే ఉంది, ఇటు పక్క పొలాలు, ఇళ్ళ స్థలాలు అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. అటు సైడ్ ఏమో ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఊళ్ళోకి అయితే స్టార్ట్ అయిపోయామండి.
చూడండి ఎలా ఇటు సైడ్ తీసుకోవాలండి. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి కొంచెం ఇటు పక్కకు తీసుకున్నామంటే వచ్చేస్తుంది. అటు నుంచి రెండో ఇల్లు అండి. ఈ మధ్య గుడి కట్టారు, బాగా కట్టారండి. మా చెల్లెలు పెళ్ళినప్పుడుకి లేదండి ఆ గుడి అయితే, మధ్య కట్టింది. చూడండి ఇది నెక్స్ట్ ఇల్లు, ఇదే అండి మా చెల్లెళ్ళ ఇల్లు. ఇదండి చెల్లెళ్ళ ఇల్లు. అక్కడి నుంచి అన్ని పనులన్నీ అయిపోయి వాళ్ళు ఎంటికలు తీసుకోవటానికి బయలుదేరేశారండి. ఇంక మేము కూడా వాళ్ళ వెనక బయలుదేరుతున్నాము. మా చెల్లెలు మా చెల్లెలు ఆయన Harini నడుచుకుంటూ వెళ్తున్నారు. నేను వీడియో తీసుకుంటా వెనకొస్తున్నాను. మధ్యలో మా ఆయన కూడా కని కనిపించాడండి. వీళ్ళందరినీ వీడియో తీసేది నేనే కాబట్టి నేను కనిపించలేదు. చూడండి ఎట్ట వెళ్ళాలో అర్థం కాలేదు మాకు. ఫస్ట్ పక్కనుండేది చెరువు అంటండి, పెద్ద చెరువు అంట. ఇంకా మేము కొంచెం లేట్గా వచ్చాం కాబట్టి మేము వెతుక్కుంటా వెళ్తున్నాము. ఆల్రెడీ వాళ్ళు వెళ్ళిపోయి ఉన్నారు. చూడండి ఎతకకుండా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి కొంచెం పరిగెత్తినట్టు అనిపిస్తుంది, కానీ కొంచెం నిదానంగా నేను నడుచుకుంటా వెళ్ళాము. వాళ్ళకి సెంటిమెంట్ ప్రకారం అక్కడ తీసుకోవాలంటండి. అందువల్ల అక్కడ ఫస్ట్ ఎంటికల వరకు అక్కడ తీసేసుకుంటారంట వాళ్ళందరూ. తర్వాత నెక్స్ట్ వెంకటేశ్వర స్వామికి ఏమి ఇస్తారు. ఎండకి తట్టుకోలేక ఇద్దరు కలిసి, ఒక ఆయనేమో టవల్ వేసుకున్నాడు, ఈమెమో పైట వేసుకునిందండి. అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడికి వెళ్ళాలండి, అక్కడ తీసేది. అంత దూరం ఆ పొలంలో దున్నేసున్నారండి. దున్నడం వల్ల ఆ పొలంలో నడవాలంటే కొంచెం కష్టంగా ఉంది. అంటే వరేమో వేస్తున్నారు, అయిపోయినట్టుంది సీజను. ఇంకా దున్నేసాడండి. ఒక్క కారేలాగుంది, అందువల్ల మళ్ళీ కారుకి వేసేటట్టు లేరు, దున్ను వదిలేస్తున్నారు. ఈ వాన పడింది కదా, వాన పడికి చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. అసలుకి ఎండకి ఈ మధ్య అసలు తిరగకుండా ఉన్నాం కదా, ఇప్పుడు ఒక్కసారిగా ఎండ చూసే లోపల ఎవరు పోయినట్టు అయిపోయింది. అందరం ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము ఎవరి పాటికి వాళ్ళము. వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయి ఉన్నారండి అందరూ.
వెళ్ళి ఒక దగ్గర కూర్చో ఉన్నాం మేము. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. అప్పుడు దాకా మేము కొంచెం సరదాగా కొంచెం మాట్లాడుకుంటా కూర్చో ఉన్నాము. ఈ మా అమ్మ అండి, ఈ అమ్మాయికేనండి ఇప్పుడు ఎంటికలు తీసేది. చూడండి, ఎంటికలు తీసేస్తున్నామని పొడుగు జడేశారు. ఎంటికలు అయితే బాగుంటాయి, అందువల్ల కొంచెం సవరం పెట్టేసేసారండి. పక్కన చూడండి చుట్టుపక్కల ఎంత బాగుందో పచ్చటి వాతావరణం, చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఇప్పుడు ఎంటికలు తీసే సమయం వచ్చిందండి. పాప అయితే పాపం నిద్రపోయింది తీసేటప్పటికి.
నిద్ర వచ్చేసింది. ఆ? ఆహా. ఆహా, నిద్రపోలే, నెగేసిపోయింది.
పోనీ నిద్రపోనీ పోతే దానికి సులభంగా ఉంటుంది, ఏడో ఉంటుంది.
అదే ఓ అమ్మ వీడు.
చూడండి పాప నిద్రపోయేసింది. ఇప్పుడు కొంచెం నిద్రపోవడం వల్ల కొంచెం ఈజీ అయింది తీసి తీసేదానికి. కొంచెం మేల్కొనగానే ఉంటే ఏడుస్తుంది, ఇంకా అటు ఇటు కదలద్ది, గుండెకి ఏమైనా తగలద్దని భయంగా ఉండేది. రెండు పిలకలు వేసేసారండి.
తల తిప్ప గమ్మనుండు,
అమ్మ
నిద్రపో, గమ్మని నిద్రపో.
ఇంకా అట్లాగే ఎంటికలు తీసిన దాకా నిద్రపోయేసిందండి. తర్వాత స్నానం గీనం చేసి వేరే బట్టలు వేసారు.
ఇంకొంచెం చెమ్మ చేస్తే నీకు ఫ్రీగా వస్తుంది ఇంటికి.
మెడ కింద చెయ్యి
అట్లా గడ్డం కింద తీసుకున్నావంటే.
మరి తమ్మ అయింది లేకుంటా
మొత్తం ఇదే విధంగా తీసేసారండి ఎంటికలు.
రెండు ఉందమ్మా.
వాళ్ళకి వీడియోలో కనపడడం ఇష్టం లేదని బ్లర్ అదే ఆ విధంగా పెట్టానండి, కనపడకుండా అంతేను. లేదంటే ఫో చూపిద్దును ఎలా తీశారు ఏందని, అందుకే ఆ విధంగా పెట్టి చూపిస్తున్నాను. ఇలాగ మొత్తం అయిపోయేదాకా అట్లాగే నిద్రపోతుందండి. మేమైతే చాలా ఆగం ఆగం చేస్తుందని భయపడతా ఉన్నాము, కానీ ఏం చేయకుండా గమ్ముగా పనుకునేసింది. ఇలా పనుకుంటేనే చాలా బెటర్ అండి. మా మా అబ్బాయి కూడా చాలా చాలా పుట్టింటికలప్పుడు చాలా ఈజీ లేదు, ఊరిని గమ్ముగా కూర్చొని తీపిచ్చేసుకున్నాడు అక్షిత్ అయితే. Harini అయితే ఏడ్చి గందరగోళం చేసింది. అట్లాగే దీక్ష కూడా అదే విధంగా, అంటే రెండో చెల్లెలు ఉంది కదా ఆ అమ్మాయి వాళ్ళ కూతురు కూడా దీక్ష అలా అదే విధంగా చేసిందండి ఎంటికల కాడ మాత్రం. ఈ పాప మా అక్షిత్ మాత్రం ఇలాగే బాగా తీపించుకున్నారు. ఈ అమ్మాయి నిద్రపోయింది, లేకుంటే ఏడ్చేసు.
ఈ కార్యక్రమాలన్నీ అయిపోయినాక ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంక ఇంటికి వెళ్ళి భోజనాలు గిజనాలు చేసేసుకొని మళ్ళీ బయలుదేరాలి కదా, మళ్ళీ దో లాంగ్ జర్నీ కదండి. మళ్ళీ పొద్దుగూకు లోపల ఇంక ఇంటికి వెళ్ళిపోయామంటే పా కొంచెం బాగా అనిపిస్తుంది. అందులో ఈ పనులు కూడా ఉంటాయి కదండి, మళ్ళీ నెక్స్ట్ డే డే పనులు అవన్నీ చేసుకోవాలి కదా నేను, అందువల్ల కొంచెం ఇబ్బంది అయిపోద్ది. అందుకని కొంచెం ఫాస్ట్గా బయలుదేరేస్తామండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక తినేసి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ దాలి బయలుదేరేస్తాము. చూడండి, ముందు మా అబ్బాయి మా ఆయన వెళ్తున్నారు, వెనక మా చెల్లెలు మేము వస్తున్నామండి. చూడండి, ఇలా మొత్తం చుట్టుపక్కల చూడండి ఏ విధంగా ఉన్నాయో అన్ని పొలాలు పొలాలు పక్కనే చెరువు కట్టండి. అటు సైడ్ అయితే చూడలేకపోయాము, ఈసారి వచ్చినప్పుడు చూడ చూడ చూడాలి అనుకున్నాము, కానీ భయం వేసింది కొంచెం, ఇప్పుడు ఎందుకులే ఎండగా ఉందని చెప్పి కూడా వెళ్ళలేకపోయాము. చూడండి, ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతున్నాము. ముందు మా ఆయన వాళ్ళు స్టార్ట్ అయ్యారు, వెనక మే నేను మా చెల్లెలు మా పాప ముగ్గురం కలిసి వెనక వస్తున్నాం. మళ్ళీ వెనక వచ్చి మళ్ళీ మా చెల్లెలు వాళ్ళ ఆయన పాప ఇద్దరు కొంచెం వెనక వస్తున్నారండి. వీళ్ళు చూడండి ఎండకు తట్టుకోలేక బయట అడ్డం వేసుకొని వస్తున్నారు. ఎండ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. ఇప్పుడు తినేసిన తర్వాత బయలుదేరేసాం కదండి రిటర్ను, అది స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇప్పటి నుంచి ఇప్పటికే ఐదు అట్ట అయిపోయిందండి, ఐదు అయిపోయింది. ఇంకా సాయంత్రం అంటే బయలుదేరి మేము బయలుదేరేటప్పటికి నాలుగేమో అయింది. ఇంటికి వెళ్ళే లోపల ఆరు అవద్దు అనుకుంటున్నాము. చూడండి, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కేక్ గీక్ తెచ్చుకొని మా బ మా మ్యారేజ్ డే కదండి, అందుకని సెలబ్రేషన్ చేసుకున్నాము. బాగా జర్నీ చేసి మొహాలన్నీ ఏలబడిపోయాయి. నేనైతే వద్దన్నానండి కేక్ గీకు, కానీ వీళ్ళే వినలేదు. ఎందుక ఒకసారి కోసుకుందాంలే ఏమొద్దని చెప్పి కేక్ తెచ్చాడు మా ఆయన. ఇంకా కోసి ముందు పిల్లలకు పెట్టేసాము, తర్వాత మా చెల్లెలికి అందరికి పెట్టానండి. మా చెల్లెలు చెల్లెలి పిల్ల పిల్లలు ఉంది కదండి, పాపకి మా అమ్మకి మా నాన్నకి అందరూ వచ్చినారు, మా మామ కూడా వచ్చినాడండి. అందరికి తినిపించేసి చిన్న చిన్న బిట్లుగా తీసుకున్నాము. ఇదండి మా పెళ్లి రోజు, పుట్టెంటుకలు, మా చెల్లెలు ఆయన బర్త్డే. అంటే ఆ వాళ్ళు కూడా అక్కడ కేక్ కోసారండి, ఆయన బర్త్డే కదా, అందువల్ల అది అక్కడ కూడా కేక్ కోసారు. మళ్ళీ ఇక్కడ ఒక కేకు, మధ్యలో ఈ జర్నీ, అంతేనండి. ఈరోజు అయితే ఇలా చాలా ఆనందంగా ఆహ్లాదంగా గడిచిపోయింది ఈ డే.
ఈ కేక్ అయితే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తెచ్చాడు, స్ట్రాబెర్రీ అంటున్నా, బటర్ స్కాచ్ ఫ్లేవర్ తెచ్చాడండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బటర్ స్కాచే నచ్చుద్ది, స్ట్రాబెర్రీ అయితే అసలు నచ్చదు. నోటికైతే అదే మా పేరు వచ్చేసింది. చూడండి, ఇంక మా అమ్మకు కూడా పెట్టేస్తున్నాను. ఆమె అసలు కేకులు అయితే తిందో, అందుకని కొంచెమే కొంచెం తీసుకునింది. మా నాన్నకి అందరికి పెట్టేశానండి. వాళ్ళు కూడా మాకు తినిపిస్తున్నారు. ఇద్దరిని మా చెల్లెలు ఆయనకి కూడా పెట్టేస్తున్నాడు మా ఆయన.
వీడియో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా.
మా చెల్లెలకైతే నేను పెట్టేశానండి. ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్.